హాయ్ అండి, welcome back to Neelu's cooking world. ఈరోజు వీడియోలో టేస్టీగా అండ్ స్పైసీగా మట్టి kundalo royyala pulao రెసిపీని ఎలా చేయాలో చూపిస్తున్నాను. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఎటువంటి రెస్టారెంట్స్కి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా ఘుమఘుమలాడే రొయ్యల పులావ్ని చేసేసుకోవచ్చు. ఎప్పుడు చేసేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా రైస్ అనేది మంచి ఫ్లేవర్ఫుల్గా చాలా బాగుంటుందండి. మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా టేస్ట్ అనేది ఎలా ఉంటుందో అని. ఈ పులావ్ని మీరు ట్రై చేయాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి నేను చెప్పినట్లుగా యాజ్ టీజ్ చేసేయండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వస్తుంది. అయితే ఈ పులావ్ కోసం ముందుగా బాస్మతి రైస్ని 2-3 సార్లు చక్కగా వాష్ చేసుకుని రైస్ మునిగేంత వరకు వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలండి. మనం ఇక్కడ రైస్ అనేది ఈ గ్లాస్తో 2 గ్లాసెస్ వరకు తీసుకున్నాము. అంటే రైస్ అనేది హాఫ్ కేజీ వరకు ఉంటాయన్నమాట. ఇలా రైస్ని తీసుకొని చక్కగా 2-3 సార్లు కడిగి మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వేసే వాటర్ కోసం 2 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసుల వరకు వాటర్ తీసుకోవాలి. అంటే గ్లాస్ రైస్కి గ్లాసున్నర వరకు వాటర్ వేసుకోవాలి. అలా 3 గ్లాసుల వరకు వాటర్ వేసుకొని ఇందులో 2 లవంగాలు, 2 దాల్చిన చెక్క ముక్కలు, 2 యాలక్కాయలు వేసుకొని కొద్దిగా షాజీరా, ఒక సగం ఉల్లిపాయని ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. 2 పచ్చిమిర్చీలను కూడా ఇలా వేసి కొద్దిగా పుదీనా కొత్తిమీర వేసుకొని ఈ వాటర్ని స్టవ్ పై పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. పులావ్లో ఇలా మసాలా వేసిన వాటర్ వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి. ఇక్కడ రొయ్యల్ని ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి చక్కగా వాష్ చేసుకుని మధ్యలో ఉండే నరాన్ని మొత్తం తీసేసి చక్కగా వాష్ చేసుకోవాలండి. ఇవి 400 గ్రామ్స్ వరకు ఉన్నాయండి. వీటిని చక్కగా వాష్ చేసుకొని ఇలా రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా స్టవ్ పై కుండ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకొని నెయ్యి ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులో హోల్ గరం మసాలా దినుసులు వేసుకోవాలండి. షాజీరా, లవంగా, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 2-3 ఉల్లిపాయలు ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని చక్కగా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు అనేది మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఉల్లిపాయలు చక్కగా వేగితే బిర్యానీ అనేది మంచి టేస్టీగా వస్తుందండి. చూడండి, ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే 2-3 టమాటాలను కూడా ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 4-5 పచ్చిమిర్చిని కూడా ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసి ఈ టమాటాలు పచ్చిమిర్చి కూడా చక్కగా వేగేలాగా వేయించుకోవాలి. టమాటాలు పూర్తిగా ఇలా మగ్గిన తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా సన్నగా తరిగి వేసుకోవాలండి. ఇవన్నీ కలిసేలా చక్కగా కలుపుకొని ఇందులోనే ముందుగా వాష్ చేసి పెట్టుకున్న రొయ్యలను కూడా వేసి ఈ మసాలా మొత్తం రొయ్యలకు పట్టేలా చక్కగా కలుపుకోవాలండి. ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు, 1 టీ స్పూన్ వరకు కారం కూడా వేసి హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి, 1 స్పూన్ వరకు గరం మసాలా అన్న బిర్యానీ మసాలా అన్న వేసుకొని ఈ మసాలా మొత్తం రొయ్యలకు పట్టేలాగా చక్కగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా చిన్నగా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. రొయ్యల్లో నీరు వదిలి కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుందండి. చూడండి, ఇలా స్పూన్తో చక్కగా అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. దీన్ని మూత పెట్టేస్తే రొయ్యలో వాటర్ అనేది వస్తుందండి. ఇలా కొద్దిగా ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు వేసుకోవాలి.
పెరుగు వేసుకునేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేసుకోవాలండి, లేదంటే పెరుగు విరిగిపోయే అవకాశం ఉంటుంది. ఇలా పెరుగు కూడా చక్కగా ఈ మసాలాలో కలిసిపోయేంతలాగా ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఈ మసాలా వాటర్ని రొయ్యల్లో వేసుకోవాలండి. ఇలా ఉడుకుతున్న రొయ్యల్లో స్ట్రెయిన్ చేసుకుని మసాలా దినుసులు ఏం రాకుండా వేసుకోవాలి. ఈ వాటర్ని మరిగించుకునేటప్పుడే ముందుగానే ఉప్పు కూడా వేసి మరిగించుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఒక హాఫ్ చెక్క వరకు నిమ్మకాయని పిండుకొని ఇప్పుడు కొద్దిగా ఉప్పు అనేది అడ్జస్ట్ చేసుకొని సరిపోతే కొద్దిగా వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ వరకు ఉప్పు వేసి అంతా కలిసేలా ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని ఇందులో ఇప్పుడు రైస్ వేసుకోవాలండి. మనం ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి పెట్టుకున్నాం కదా రైస్, ఈ రైస్ మొత్తాన్ని వేసుకోవాలి. రైస్ అనేది ఇలా నానబెట్టి వేసుకోవడం వల్ల పులావ్ అనేది పొడి పొడిగా చక్క పొడవుగా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇలా చక్కగా స్పూన్తో ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి కొద్దిగా ఉడుకు పట్టేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, రైస్ అనేది ఇలా ఉడుకుతూ ఉంటుంది కదా, అడుగు నుంచి రైస్ మరీ విరిగిపోకుండా చిన్నగా ఇలా కలుపుకోవాలండి. రైస్ ఇలా ఉడుకుతున్నప్పుడు ఎక్కువసార్లు కలపకుండా ఒక్కసారి ఇలా అడుగు నుంచి రైస్ని ఒకసారి కలిపేసి మూత పెట్టేసి దమ్కు పెట్టేసుకోవాలండి. ఒక 10 నిమిషాల పాటు ఇలా దమ్మించుకుంటే మన వేడి వేడి పులావ్ అనేది రెడీ అయిపోతుంది. వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఒక 15 నిమిషాల పాటు అలా వదిలేయండి. చూడండి, 15 నిమిషాల తర్వాత మన పులావ్ అనేది ఎంత పొడి పొడిగా ఎంత బాగుందో, ఎంత చక్కగా వచ్చిందో చూడండి. ఒకసారి ఇలా అంతా కలిపేసి చూడండి, పులావ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో, చాలా చాలా బాగుంటుందండి. రొయ్యలు కూడా చక్కగా ఉడికిపోయి చాలా బాగుంటాయి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర, ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఇష్టం ఉంటే కొద్దిగా ఒక స్పూన్ వరకు నెయ్యి కూడా వేసి మనం వేడివేడిగా సర్వ్ చేసుకుంటే మన పులావ్ అనేది రెడీ అయిపోతుందండి. ఇంట్లో వాళ్ళందరికీ నచ్చేలా భలేగా ఉంటుందండి, అందరు ఇష్టంగా తింటారు. వీకెండ్స్కి ఈ ఒక్క పులావ్ చేసుకొని తింటే సాటిస్ఫాక్షన్గా ఫుల్ఫిల్గా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేశాక మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అయితే ఈ పులావ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.